Friends, welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో వసుధార రిషి చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక కథలో అయితే వసుధారకి తను రిషేనని తెలియడంతో ఇక రిషి రాసిన లెటర్లో తనను కూడా కాలేజ్కి రమ్మని అయితే రాసుంటాడు. ఇక చదివిన వసుధార చాలా సంతోషంగా, వస్తున్నాను సార్, ఎన్ని రోజులు నేను ఎంతలా బాధపడ్డానో ఈ రోజుతో నా బాధ మొత్తం పోయింది అని చెప్పి హ్యాపీగా అయితే వెళ్తుంది. ఇక ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వసుధార కూడా చాలా అంటే చాలా రిషి వస్తారా ప్లాన్ చేసుకొని ఇక నాటకం అయితే ఆడుతూ ఉంటారు. ఇక శైలేంద్ర దేవి అని మాత్రం వసుధార కూడా నమ్మేసింది. అయినా వసుధారకి రిషి అంటే తను నమ్మదని అనుకున్నావు కదా మామ్, చూసావా రంగ ఎలా నటిస్తున్నాడు అని చెప్పి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మన రిషి వసు సీక్రెట్గా కలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండడంతో ఇక రిషి చాలా ప్రేమగా వసుధారని దగ్గరికి తీసుకొని ఒక ముద్దు పెట్టవా పొగరు అని అడుగుతుంటే, ఏంటి సార్ మీ పైన నేను అలిగాను పోండి, అయినా నన్ను ఎంతలా ఏడిపించారు సార్ మీరు, నేను మీరు నా రిషి సారేనని ఎన్నిసార్లు చెప్పినా నేను నీ రిషి సార్ని కాదు రంగానని చెప్పి ఎంతలా నన్ను బాధ పెట్టారు అని అంటుంటే ఇక రిషి, అవును వస్తారా బాధ పెట్టాను, కానీ నువ్వు కూడా నేను రిషియేనని వాదించావు కదా, కాకపోతే నిన్ను బాధ పెట్టిన మాట నిజమే, అక్కడున్న వాళ్ళకి నీతో అలా ప్రేమగా ఉంటే డౌట్ వస్తుంది కదా, అక్కడ నేను రంగాగా ఉన్నాను, రిషినని ఒప్పుకుంటే ఎలా, అందుకోసమే ఇదంతా చేయాల్సి వచ్చింది, ప్లీజ్ అని చెప్పి అంటాడు. ఇక వసుధార, సరే సార్ నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను అని అంటుండడంతో వసుధార, మన ఇద్దరికి పెళ్ళైన తర్వాత కూడా మనం ఎంతలా దూరంగా ఉన్నామో తెలుసా అని చెప్పి అంటుంటే, అవును సార్, అసలైనా మీకు ఈ నిజాలన్నీ ఎలా తెలిసాయి సార్, అసలు ఏం జరిగింది సార్ అని అడుగుతూ ఉండడంతో వసుధార అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఒకరోజు కార్లో ఇక రిషి రాసి జగతి రాసిన లెటర్ దొరికిందని, అలాగే ఇక శైలేంద్ర అంతు చూద్దామని అనుకుంటున్న సమయంలోనే ఎవరో రౌడీలు కొట్టి తనని ఎక్కడో పడేశాడని చనిపోయాడని చెప్తాడు. ఆ తర్వాత ఇక రంగా అనే ఒక అతను ఉండడంతో అతనిలాగే తను ఉండడంతో ఇక వాళ్ళందరూ రంగాయే అనుకొని తనకు ట్రీట్మెంట్ చేయించారని మొత్తం అయితే చెప్పుకొని వస్తాడు. ఇక ఆ తర్వాత వస్తారా, ఇంత జరిగిందా సార్, అయినా మీరు కోలుకున్నాక ఒక్క ఫోన్ అయినా మాకు చేసి ఉండాల్సిందే అని అంటుండడంతో, లేదు వస్తారా, నేను వాళ్ళు ఎలాగైతే మనల్ని మోసం చేశారో అలానే చేయాలని ప్లాన్ ప్రకారమే మొత్తం చేసుకుంటూ వచ్చాను. అయినా నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్క ఫోన్ కూడా చేయలేదని, నేను దూరం నుంచి నిన్ను డాడ్ని అందరినీ చూస్తూనే ఉన్నాను. అలాగే మనో కాలేజ్కి వచ్చిన తర్వాత కాలేజీ అప్పులన్నీ కాలేజీకి అయితే ఏ ప్రమాదం లేకుండా శైలేంద్ర బారి నుంచి కాలేజ్ని కాపాడాడు. అలాగే శైలేంద్ర కూడా ఎలాంటి వాడో శైలేంద్ర తెలుసుకొని వాడికి బుద్ధి చెప్తూ నీకు అండగా ఉన్నాడు. ఇవన్నీ నేను చూస్తూనే కావాలని అప్పుడు నా అవసరం లేదని రాలేదు. ఆ తర్వాత ఇక ఆ రౌడీలు నీ పైన ఒక అటాక్ చేస్తూ చంపాలని చూసేసరికి ఇంకొకసారిగా నేనైతే రంగంలోకి దిగి నిన్ను కాపాడాను. అలా నువ్వు అక్కడికి రావడం ఇదంతా జరిగింది అని చెప్తుండడంతో, సార్ ఆ శైలేంద్రకి ఎటువంటి అనుమానం రాలేదు కదా అని అడుగుతూ ఉండడంతో, లేదు వస్తారా, వాళ్ళైతే నన్ను రంగా అనే నమ్ముతున్నారు. నమ్మని నమ్మని వాళ్ళకి నమ్మించి ఎలా దెబ్బ కొట్టాలో వాళ్ళ స్టైల్లోనే చూపిస్తాను. అయినా ఈరోజు నా తల్లి లేకపోవడానికి కారణం వాళ్ళే కదా వస్తారా. నేను ఎంతగా నమ్మాను తెలుసా మా పెద్దమ్మని మా అన్నయ్యని. అయినా మా అమ్మ నన్ను ఎంత ప్రేమగా తన చేత అమ్మ అని పిలిపించుకోవాలని చూసింది. చివరి క్షణంలో నేను మా అమ్మని అమ్మ అని పిలిచాను. అలాగే తన ప్రేమని పొందాలని ఎంతగానో అనుకున్నాను. కానీ నేను అన్నీ తెలుసుకొని మా అమ్మతో ప్రేమగా ఉండే లోపలే ఇలా చేశారని చెప్పి బాధపడుతుంటే ఇక వస్తారా రిషిని ఓదారుస్తూ అయితే ప్రేమగా ఉంటుంది.